వెల్కమ్ టు భారత్ టుడే తెలుగు న్యూస్ జూనియర్ ఎన్టీఆర్ ను బూతులు తిట్టిన టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అంటూ తారక్ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అసభ్యకరంగా దూషణలు జూనియర్ ఎన్టీఆర్ సినిమా వార్ టూ సినిమా షోలను లో ఆపేయాలంటూ వార్నింగ్ ఇచ్చిన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ మాట్లాడేవా రాము వీళ్ళంతా ఓకే చేసారా అప్పుడే వాళ్ళ అంటే మనం ఏం లేదా వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇది లేదు నా శాంతి తీర్థం అంటే ఇది లేదు గలాట జరిగింది వాడితో ఏం అన్నది ఏ లేదు ఇప్పుడు తిరిగే నేను నా గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్ నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు

బుద్ధ మూసుకుంటారా పుక నువ్వు ఎట్లా ఎట్లా వేపిస్తారో నువ్వు కార్ది నేనే ఎవరన్నా వేయించాక నా స్టేర్ ఆయిడ్ వేస్తున్నారు సినిమా ది సరే వేపి ఇప్పుడు పర్మిషన్ లేదు కదా కాదు సినిమా వేస్తాను అన్నప్పుడు పర్మిషన్ లేదు కదా ఎట్లా నువ్వు నేనే ఎవరన్నా వేయించేకి నాకు సంబంధం లేదు సరే వావ్ బుగ్వేపిస్తాది చూడి కాన మామూలుగా నేను సినిమా పోయేవాడిని నా నాడు సినిమా ఆడదు సినిమా ఆడదు

ఆడుదు గార్ట్ ఫార్మ్ ఇస్తు నిలిపేపిస్తున్నా మనకి ఎందుకేంది లోకేష్ గురించి మాట్లాడితే ఊరికే ఉంటామా ఏంది మనకేంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడు పంపించవా అందరిని సరే